హాయ్ అండి, ఈరోజు స్టోరీ మోసకారి నక్క. అనగనగా ఒక అడవిలో జంతువులన్నిటి మధ్య ఘర్షణ మొదలైంది. ఆ అడవికి రాజైన సింహము చాలా ముసలిది అయిపోయి చావడానికి సిద్ధముగా ఉన్నది. ఆ అడవిలోని కుర్ర జంతువులన్నీ నేనే రాజును అవుతానని ఒకదానికి మించి ఇంకొకటి కొట్టుకొనసాగాయి. అదే అడవిలో ఒక నక్క ఉండేది. దానికి చాలా ఆకలిగా ఉండడం వలన ఆహారం కోసం వెతుకుతూ వెతుకుతూ అడవికి దగ్గరగా ఉన్న గ్రామ పొలిమేరల వరకు వెళ్ళింది. అక్కడ ఒక నేత పని చేసే వాళ్ళ ఇంటి పెరటిలో ఒక పెద్ద కుండ కనపడింది నక్కకు. నక్క అనుకోకుండా ఆ కుండలో పడిపోయింది. ఆ కుండలో నక్క ఆహారం ఉందనుకుంది. కానీ ఆ కుండలో బట్టలకు అద్దడం కోసం నీలిరంగును కలిపి ఉంచారు. నక్క ఆ కుండలో పడి నీలిరంగులో మారిపోయింది. కుండలో నుండి బయటపడ్డ నక్క కొలను దగ్గరకు వెళ్ళి ఒక్కసారి తనని తాను చూసుకుని ఇలా అనుకున్నది, నా రంగు మారడం మంచిదే అయింది. సరే, ఒకసారి అడవిలోని జంతువులన్నిటినీ భయపెట్టి చూస్తాను అనుకుంది నక్క. నక్క తన మనసులో సంబరపడిపోతూ అడవిలోనికి వెళ్ళింది. నక్క అనుకున్నట్టుగానే అడవిలోని జంతువులన్నీ ఆ నీలిరంగు నక్కను చూసి భయపడసాగాయి. నక్క ఆ జంతువుల భయాన్ని ఆసరాగా తీసుకుని వాటిపైన పెత్తనం చెలాయించడం మొదలుపెట్టింది. వాటిలో నక్క ఈ విధంగా అన్నది, ఓ అడవిలోని తోటి జంతువులారా, నేనే మీ కొత్త రాజును. ఈ రోజు నుండి నాకు ఆహారాన్ని, నీటిని మీరే సమకూర్చాలి. నేను ఏది చెబితే అదే ఈ అడవికి శాసనం అవుతుంది. మిగిలిన జంతువులన్నీ ఆ రోజు నుండి నక్కను కొత్త రాజుగా స్వీకరించి అది ఏమి చెబితే దానిని చేయసాగాయి. ఒకసారి అనుకోకుండా అడవిలో ఎడతెరిపి లేకుండా వర్షం కురవసాగింది. పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతో వర్షం పడుతున్నది. అడవిలోని జంతువులన్నీ ఆ వర్షానికి భయపడుతూ భయపడుతూ తమ కొత్త రాజైన నక్క దగ్గరకు పరుగు పరుగున వెళ్ళి ఇలా అర్థించాయి, ఓ శక్తివంతమైన నీలిరంగు రాజా, మమ్మల్ని ఈ వర్షం నుండి రక్షించండి. ఆ మాటలు విన్న నక్క ఆ జంతువులతో ఈ విధంగా అన్నది, ఓ జంతువులారా, భయపడకండి, నేనే ఈ వర్షాన్ని ఆపుతాను అంటూ నక్క తన గుహ నుండి బయటకు రాగానే వర్షపు జల్లుకు తడిసి పోయింది. నెమ్మదిగా నక్కను అంటుకుని ఉన్న నీలిరంగు వర్షపు నీటికి వదిలిపోయి దాని అసలు రంగు బయటపడింది. ఎంతసేపటికి నక్క వర్షాన్ని ఆపలేకపోయింది. నక్క మిగిలిన జంతువులతో ఏదో ఒకటి సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తూ ఈ విధంగా అన్నది, ఓ జంతువులారా, నన్ను క్షమించండి అంటూ తర్వాత మాటలు చెప్పబోతున్నది. అంతలో అన్ని జంతువులు ఒక్కసారిగా ఓ మోసకారి నక్క అంటూ గట్టిగా అరిచాయి. ఆ మాటలు విన్న నక్క తన మోసం బయటపడిందని గ్రహించి తన ప్రాణాలు కాపాడుకోవడానికి అక్కడ నుండి పారిపోయింది. ఈ యొక్క స్టోరీలోని నీతి: మోసకారి ఆలోచనలు ఎక్కువ కాలము కొనసాగవు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kadali vlogs motivational words, inspiring stories, moral stories, moral values, జీవిత సత్యాలు, మరెన్నో మంచి విషయాలు చెప్తూ నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. మీరు తప్పకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.